సూపర్ 6 హామీల విషయంలో Chandrababu నాయుడు గారు అప్పుడే 3 సిక్స్లు కొట్టేశారు. ఇక అంటే సగం అయిపోయింది సక్సెస్ సూపర్ 6లో, ఇక మిగిలిన సగం ఉంది. పాలన మాత్రం ఇంకా చాలా ఉంది. సగం పాలన కాదు, ఇంకా 1% పాలన అయింది, ఇంకా ఇంకా చాలా ఉంది అనేది. అంటే అప్పుడే 3 సిక్స్లు కొట్టేశారు, 3 హామీలు నెరవేర్చేశారు అనేది ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ప్రధానంగా సూపర్ 6 హామీలో మొదటి హామీ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. అలాగే రాష్ట్రంలో సుమారు 50 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అనేది ఈ బడ్జెట్లో సూపర్ 6 ఫస్ట్ హామీకి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు అనే విమర్శ బలంగా ఉంది. ఇక రెండో హామీ అయిన రెండోది ఏంటంటే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 తల్లికి వందనం. ఈ పథకానికి సంబంధించి 2025-26 విద్యా సంవత్సరం కేటాయింపులు అయితే చేసింది 9,407 కోట్ల రూపాయలు. అయితే రాష్ట్రంలో 81 లక్షల మంది ఉన్నారు, 12,000 కోట్ల అవసరం అనేది వైసీపీ చెబుతున్నమాట. అలాగే ఈ పథకానికి సుమారు 3,000 కోట్ల అవసరం అనేది వైసీపీ చెబుతోంది ఇక్కడ. ఇంకా అయితే దీంతో సుమారు 20 లక్షల మంది విద్యార్థుల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఒక ప్రశ్న. అంటే వాళ్ళకి ఇవ్వలేరు అనేది ఓకే, అది ఏం చెప్తుందా ఏంటనేది చూడాలి. ఇక తర్వాత రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం, అది కూడా ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టేశారు. వీళ్ళ 14,000, కేంద్రం 6,000 ఇస్తుంది మొత్తం కలిపి అనేది. దీనికి కూడా వైసీపీ చెప్తున్నమాట ఈ లెక్క సరిపోదు అని చెప్తున్నారు. దీనికి తోడు ఆల్రెడీ గ్యాస్ దీపం పథకంగా దాన్ని అమలు చేశారు. అంటే ఈ 3 అమలు చేసేసారు కాబట్టి సూపర్ 6లో సగం సక్సెస్ అయిపోయారు అనేది. ఇక మరొక హామీ ప్రధానంగా ప్రతి మహిళకు 1,500. దీన్ని టీడీపీ ఆయనే బలవంతంగా ప్రమోట్ చేశారు కూడా, కాకపోతే అది ఇంకా అమల్లోకి రాలేదు. దీనికి ఏడాది సుమారు 32,000 కోట్ల అవసరం అవుతుంది అని చెప్పి వైసీపీ చెప్తున్న లెక్క. ఓకే, కానీ అది ఎప్పుడు బడ్జెట్లో ప్రవేశపెడతారు, వచ్చే ఏడాదా నెక్స్టా ఏంటనేది చూడాలి. ఇది చాలా పవర్ఫుల్ హామీ అనేది. మరొకటి ఉచిత బస్సు, దీనికి సంబంధించి కూడా నెలకి సుమారు 350 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయట. దీనికి ఎక్కడి నుంచి తెస్తారు? ఏది ఏమైనా ఇంకా కీలక హామీలు అయితే పెండింగ్లో ఉన్నాయి. 3 వరకు అమలు చేసిన నేపథ్యంలో సగం సక్సెస్ అయిపోయారు అనేది కూడా రెండు పార్టీలు చెప్తున్నాయి. మిగిలిన వాటి సంగతి ఏంటనేది వైసీపీ చేస్తున్న ప్రశ్న.